Hi friends, welcome to my channel Aaron Diya Hadassah. నిన్న డీమార్ట్కి వెళ్ళామండి సామాన్ తీసుకుందామని. నిన్న మా పాప లేదు, బాబుని మాత్రమే తీసుకెళ్ళాము. చూడండి అక్కడ ఫొటోస్లకి ఎలా పోజ్ ఇచ్చాడు. ఫస్ట్ ఫస్టే బుక్స్ దగ్గరికి వెళ్ళాడండి. బుక్స్ చూడండి ఎన్ని వచ్చాయో పిల్లలకి, కిడ్స్కి సంబంధించింది. స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా. Books, pencils, compass, eraser, pens, everything ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఇక వాటిని చూశాక మా వాడు అస్సలు ఆగలేదండి. మమ్మీ ఇది కొనియవా, మమ్మీ అది కొనియవా, మమ్మీ ఇది కొనియవా, ఇక ఒక్కొక్కటి చూపిస్తూ ఉన్నాడు. నిన్న వీడిని తీసుకెళ్ళడమేమో కానీ తల అంతా తిన్నాడండి. ఇది కొనియవా మమ్మీ, అది కొనియవా మమ్మీ అని. తాపకు చూడండి, అదొకటి తీసి ఇదొకటి తీసి ఎలా చూపిస్తున్నాడు. ఇక అక్కడి నుంచి వచ్చాక ఇక ఫస్ట్ అయితే నేను వెళ్ళి సామాన్ అన్ని తీసేసుకున్నానండి. అది దాంట్లో ఉన్న సామాన్ అంతా. ఇక తర్వాత స్పెక్టికల్స్ చూడండి, స్పెడ్స్ పెట్టుకొని ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు. బాగా అల్లరి, ఒక్క చోట కుదురుగా ఉండడు. పిల్లలంటే అంతే కదండి. మీ పిల్లలు కూడా ఇంతేనా? మా వాళ్ళైతే ఇంకా మరీను. అది చూడండి, అది పెడుతున్నాడు, ఇది పెడుతున్నాడు, ఇది పెడుతున్నాడు, అది పెడుతున్నాడు. తర్వాత ఇక వచ్చేది ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదండి. వర్షాకాలానికి సంబంధించిన ప్రతిదీ ఉందండి డిమార్ట్లో. అంబ్రెల్లాస్, రెయిన్ కోట్స్ అన్నీ ఉన్నాయండి పిల్లలకి, పెద్దలకి, అందరికీ. ఇక్కడ ఫ్లవర్ వాస్ చూడండి, చాలా బాగున్నాయి, అందుకే వీడియో తీశాను. అక్కడ కూడా ఫోటో దిగాడు. మీరు ఫస్ట్లో ఫోటో చూసారు కదా, ఇక్కడే ఫోటో దిగాడండి. మమ్మీ నన్ను ఒక ఫోటో దించవా ఇక్కడ అని అంటే ఫోటో తీశానండి. చూసారా, రెయిన్ కోట్స్ అండి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదా, పిల్లలకు సంబంధించినవి కానీ పెద్దలకు అన్నీ ఉన్నాయండి. మళ్ళీ మా సామాన్ అండి. తర్వాత లాస్ట్లో బాటిల్స్ కూడా తీసుకున్నానండి పిల్లలకి. పాతవి ఉన్నాయి కానీ మళ్ళీ కొత్తవి తీసుకుందామనేసి బాటిల్స్ కూడా రెండు తీసుకున్నానండి, చూపిస్తాను. ఇవి అక్కడ సాస్లు అన్ని గ్లాసెస్కి సంబంధించిన ప్రతిదీ ఉన్నాయండి. ఈసారి మా పాపని తీసుకెళ్ళలేదు, మా పాప మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అయితే తీసుకెళ్ళలేదు. ఇక మా బాబు ఒక్కడిని తీసేసుకుంటే వాడు ఎంజాయ్ చేశాడు. ఇక మొత్తం మాల్ అంతా వాడిదే, డీమార్ట్ అంతా వాడిదే. చూడండి చూడండి ఎలా స్కిట్స్ వేస్తున్నాడు.
ఏ వద్దురా పడతావు. ఇవేనండి బాటిల్స్ రెండు పిల్లలకి తీసుకున్నాను. మామూలుగా మార్నింగ్ పెట్టడానికి స్నాక్స్ టైంలో తాగుతారు కదా. మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తారండి, అందుకే చిన్న బాటిల్స్ తీసుకున్నాను. చూడండి హాయ్ చెప్తున్నాడు మళ్ళీ. ఇక్కడ ఈ బాటిల్స్ అండి, ఈ బాటిల్స్లో నుంచి మామూలుగా చిన్నవి తీసుకున్నాను బాటిల్స్. ఇక అయిపోయిందండి సామాన్ తీసుకోవడం. వెళ్దామనంటే వామ్మో నిన్న చాలామంది వచ్చారండి. అక్కడ అస్సలు ఒక్క చోట కూడా అసలు బిల్ చేయడానికి ప్లేస్ లేదండి. ఇక లాస్ట్లో ఎట్లనో అయితే బిల్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నామండి. Okay, thank you for watching అండి. ఒకవేళ మీరు కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే, వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.